ఆపరేషన్ సింధూర్ అయిపోలేదు. ఇక రెండో విషయం, పీఓకేని మనది మనకు ఇచ్చేటువంటి అంశం పైన కూడా మోడీ మాట్లాడే అవకాశం ఉంది. ఇక మూడోది, సింధు నీళ్లపైన రద్దు అనే అంశం ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం పైన కూడా ఆయన మాట్లాడతారు. ఆ తర్వాత మన భారత జవాన్లు ఎవరైతే వీరమరణం పొందారో వారిని ఉద్దేశించి కూడా మాట్లాడే అవకాశం ఉంది. మరీ ముఖ్యంగా ఆయన ఇరు దేశాల మధ్య ఇకపైన ఉగ్రవాదులకు సంబంధించి దాడి కనుక ఉంటే డెఫినెట్గా తిప్పికొట్టడం ఖాయమనే రకం కూడా మాట్లాడే అవకాశం ఉంది. Until or unless Pakistan start striking, we will not strike. If we strike, there will be no more Pakistan. ఈ పదం ఇండియా రోజు ఇండియన్ ఎయిర్ మార్షల్ మాట్లాడిన పదాలు. సో పాకిస్తాన్ వైపు నుంచి మన వైపుగా దాడులు జరిగితే ఈసారి మాత్రం భారత్ కూడా దాడి చేయబోతోంది. ఈసారి కనుక భారత్ దాడి చేస్తే ఇక పాకిస్తాన్ ఉండదు అనే మాటని ఎయిర్ మార్షల్ కూడా మాట్లాడుకొచ్చారు. ఎస్, మనతో పాటుగా శ్యామ్ ప్రసాద్ గారు, మాజీ వింగ్ కమాండర్, లైవ్లో అందుబాటులో. ఎస్ శ్యామ్ ప్రసాద్ గారు, సో ఏంటి ఈరోజు డీజీఎంఓల భేటీ ఈ పాటికే జరిగి ఉండాల్సింది. ఈరోజు సీజ్ ఫైర్ అండర్స్టాండింగ్ని కొనసాగించాలా వద్దా అనేది నిర్ణయం తీసుకోవాల్సింది. కానీ ఈరోజు కొంత డీజీఎంఓస్ మీటింగ్ కూడా కొంత ఆలస్యమైంది, సాయంత్రం కల్లా జరగబోతోంది. ఏమై ఎక్స్పెక్ట్ చేయాలి? సో డీజీఎంఓ మీటింగ్లో ఈరోజు ఎటువంటి చర్చ జరగవచ్చు అనే విషయం పైన ఒక అవగాహన కల్పించాలంటే ఏం చెప్పొచ్చు మనం?
నమస్తే సార్, భారత్ మాతాకి జై. ఇప్పుడు కొద్దిసేపటి క్రితం DGMO army, DGMO air force, director general of military operations, air operations and naval operations ముగ్గురు కలిసి కూడా ప్రెస్ కాన్ఫరెన్స్ నిర్వహించారు ఢిల్లీలో 2:30. దానిలో చెప్పింది ఏంటంటే, డీజీఎంఓ ఎయిర్ ఆపరేషన్స్ని అడిగినప్పుడు స్పష్టంగా ఆయన చెప్పారు, మాకు కేరళ హిల్స్లో ఉన్న న్యూక్లియర్ ఫెసిలిటీ మీద మేము అటాక్ చేయలేదు, నెంబర్ 1. నెంబర్ 2, కైరానా హిల్స్లో వాళ్ళ న్యూక్లియర్ ఫెసిలిటీ ఉంది అని చెప్పినందుకు thanks. ఇది మొదటగా మన దేశం తరఫున ఇచ్చిన ఎయిర్ మార్షల్ భారతి గారు, director general of air operation చెప్పిన మాట. రెండవది, నిన్న ప్రెస్ కాన్ఫరెన్స్ కానీ ఈ రోజు ప్రెస్ కాన్ఫరెన్స్ కానీ శివతాండవ స్తోత్రంతో మొదలైంది. ఈరోజు రాష్ట్రకవి రామ్ధారి సింగ్ దినకర్తో ఎండ్ అయింది. సో నేను కూడా చెప్పదలుచుకున్నాను, ఆటగదరా శివా ఆటగద కేశవా. ఆట మొదలైంది సార్. భారత్ ఆట మొదలు పెడితే శివకేశవులు కలిసి ఆడాలి. పాకిస్తాన్ ఇంకా ఇంకా ఎంతో చూడాల్సి ఉంటుంది.
సో ప్రజెంట్ ఎలా చూడాలి అంటే కైరానా హిల్స్ దగ్గర అటు పాకిస్తాన్ సంబంధించి న్యూక్లియర్ ఫెసిలిటీ ఉంది, దానిపైన దాడులు చేశారా అని చెప్పి అక్కడ వచ్చినటువంటి జర్నలిస్టులు కూడా, ఎందుకంటే అమెరికా ఏకంగా సైంటిస్టులను పంపిస్తోందట, రేడియేషన్ వచ్చే అవకాశం ఉంది, ఏకంగా పాకిస్తాన్ మనం ఏం చేయకమునిపై దానంతట అదే పూర్తిగా కూడా నేలమట్టమయ్యే అవకాశం ఉన్నట్టుగా పెద్ద ఎత్తున దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా చర్చ జరుగుతుంది. కాబట్టి ప్రజెంట్ ఈ క్వశ్చన్ని జర్నలిస్ట్ అడిగినా కూడా ఆయన మాకేం తెలీదు అని చాలా స్మూత్గా చిరునవ్వుతో సమాధానం చెప్పారు. ఇంతకీ ఒకవేళ మనం మాట్లాడుకుంటే కనుక నిజంగా కైరానా హిల్స్ పైన భారత్ ఆర్మీ దాడి చేసిందా చేయలేదా, ఏం జరిగిందంటే ఏం చెప్పొచ్చు?
దీనికి చాలా వివరంగా మాట్లాడుకోవాలి సార్, మీరు కొంచెం టైం ఇస్తే నేను స్పష్టంగా చెప్పదలుచుకున్నాను.
అఫ్ కోర్స్ డెఫినెట్గా.
ఆపరేషన్ సింధూర్ అనేది ఒక బ్రహ్మాండమైన భారత త్రివిధ దళాలు, భారతదేశము, భారతదేశంలో ఉన్న 140 పౌరులు సాధించిన అతి గొప్ప విజయం ఆపరేషన్ సింధూర్. ఆపరేషన్ సింధూర్ అతి గొప్ప విజయం ఎలా అంటారా? ప్రపంచ చరిత్రలో 500 డ్రోన్లు ఏ దేశం కూడా కూల్చలేదు. Forget about any nation, nuclear nation to another nuclear nation, number one. Number two, వాళ్ళ దగ్గర ఉన్న యుద్ధ విమానాలన్నీ లేయక ముందే వాళ్ళ రన్వేల మీద దాడులు జరిగాయి. ఏకకాలంలో మోర్ దాన్ 9 బేసెస్ ఏది ఎయిర్ అటాక్ వల్ల. మొదటి రోజు టెర్రరిస్ట్ స్థావరాల మీద 9 స్థావరాల మీద వందల కిలోమీటర్లకు వెళ్ళి, సో ఒక 5-6 సంవత్సరాల తర్వాత వార్ స్టడీస్ జరిగినప్పుడు, యుద్ధ తంత్రం జరిగినప్పుడు, డాక్టరీన్ అంటాం కదా, వార్ డాక్టరీన్, దాంట్లో ఏం చదువుతామంటే ఆపరేషన్ సింధూర్ భారత్ జరిపింది, రీసెర్చ్ చేయాల్సి ఉంటుంది, ఎలా సాధించారు వీళ్ళు, వీళ్ళ వ్యవస్థ ఏంది అని. దీనిలో గొప్పతనం ఏంటంటే మనం మన దేశ భూభాగం దాటకుండా మన దేశాన్ని రక్షించుకున్నాం. మన పౌరులకి ఎంత తక్కువ అసౌకర్యం కలిగితే అంత తక్కువ అసౌకర్యం కలిగేటట్టు చూసుకున్నాం. 4 రోజుల పాటు పాకిస్తాన్ని 30,000 కోట్లకు పైగా నష్టపోయే స్థితికి చేర్చాం. అతి గొప్ప విజయం. ఇక ఓపెన్ సోర్సెస్ లో అవైలబుల్ ఇన్ఫర్మేషన్ గురించి మాట్లాడాలంటే చాలా ఉంది. దాన్ని మనం పత్రికాముఖంగా మనం త్రివిధ దళాదే ప్రతినిధులు, డీజీఎంఓస్ పత్రికాముఖంగా వాళ్ళు చెప్పిన వార్తలు మన దగ్గర ఉన్నాయి. ఓపెన్ సోర్స్లో ఏమేమి ఉన్నాయి? అమెరికా విమానం బయలుదేరింది, రేడియేషన్ చూడడానికి బయలుదేరింది, టర్కీ విమానం బయలుదేరింది. ఇవన్నీ కొన్ని రోజుల్లో తేలిపోతాయి. ఇంకొకటి కూడా ఉంది, ఇది ఒక ఇన్ఫర్మేషన్ డిస్ఇన్ఫర్మేషన్ క్యాంపెయిన్ గా కూడా మనం చూడొచ్చు.
ఓకే, అంటే డిస్ఇన్ఫర్మేషన్ క్యాంపెయిన్ వల్ల పాకిస్తాన్ లబ్ధి జరిగే అవకాశం ఉంది. పాకిస్తాన్ నుంచే ఇవన్నీ జరుగుతున్నాయి. అమెరికా నుంచి సైంటిస్టులు బయలుదేరారని చెప్పి, కానీ అంటున్నట్టుగా టర్కీ నుంచి సైంటిస్టులు బయలుదేరని చెప్పడానికి కాడ కూడా ప్రపంచవ్యాప్తంగా చర్చ జరుగుతోంది. అంటే పాకిస్తాన్లో ఒక న్యూక్లియర్ సంబంధించిన స్థావరం పైన భారత్ దాడి చేసింది, దాని కారణంగా రేడియేషన్ మొదలైపోయింది, పాకిస్తాన్ అల్లాడిపోతోంది, డేంజర్లో ఉందనేటువంటి వార్తల వల్ల పాకిస్తాన్కి ఏ రకమైన లాభం జరగవచ్చు? ప్రపంచవ్యాప్తంగా అమెరికా కానీ టర్కీ కానీ ఏ రకంగా లాభం జరుగుద్ది? ఇది డెఫినెట్గా భారత్ విజయం అనుకోవాలి. ఎందుకంటే వాళ్ళు ఏకంగా వేలు చూపిస్తే చేయి నరికేస్తామన్న చందంగా న్యూక్లియర్ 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 అని చెప్పి పదే పదే వాళ్ళు చెప్పిన మాటలన్నీ కూడా ఒక్కసారిగా ఈ దెబ్బతో మూసుకోబోతున్నాయి. కానీ ఇక్కడ భారత్ కన్ఫర్మ్ చేయడం లేదు, మేము దాడి చేయలేదు, దాని గురించి ఎటువంటి అవగాహన లేదు, I'm sorry అని చెప్పి చాలా క్లియర్గా ఎయిర్ మార్షల్ ఏకే భారతి సైలెంట్ అయిపోయారు, చిన్న చిరునవ్వుతో వదిలేశారు ఆయన. అంటే ఎలా చూడాలి? ఇంతకీ భారత్ దాడి చేసినట్టా లేదా నిజంగా పాకిస్తాన్లో జరిగిందా? అమెరికా ఇవన్నీ కూడా వెళ్తున్నాయని చెప్పడంలో పాకిస్తాన్కి వచ్చే లాభం ఏంటి?
ఇది విక్టిమ్ కార్డ్ ప్లే చేయడం సార్. పాకిస్తాన్కి విక్టిమ్ కార్డ్ ప్లే చేయడం పుట్టినప్పటి నుంచి అలవాటైంది.
ఓకే.
వాళ్ళు అబద్ధాల పుట్టుక, అబద్ధాలు చెప్పడం ఒకటి విక్టిమ్ కార్డ్ ప్లే చేయడం అనేది నెంబర్ 1. నెంబర్ 2 ఏంటంటే జియో పొలిటికల్ గేమ్స్ అంటారు. వీళ్ళు పెద్ద పెద్ద పవర్స్ అన్ని పాకిస్తాన్ని ఒక పావులాగా వాడుకొని, ఇప్పుడు మీరు చూడండి గత 3 రోజులుగా, అంతకు ముందు కూడా ప్రతిరోజు పత్రికాముఖంగా ప్రూఫులతో సహా మన త్రివిధ దళాలు పత్రికకు ముందు వచ్చి ప్రశ్నలు తీసుకుంటూ మీడియా బ్రీఫింగ్ నిర్వహిస్తున్నారు. పాకిస్తాన్ నిర్వహించిందా? లేదు. అమెరికా నిర్వహించిందా? లేదు. చైనా నిర్వహించిందా? లేదు. పాకిస్తాన్లో న్యూక్లియర్ వ్యవస్థ అంతా, న్యూక్లియర్ బాంబులు కానివ్వండి, వాటిని న్యూక్లియర్ వెపన్ అంటే ఒక పెద్ద సిస్టమ్ ఉంటుంది, ఒక్క బాంబు కాదు. ఇది సమకూర్చింది ఎవరు? పాకిస్తాన్కి దానంతట దాన్ని పుట్టుకొచ్చాయా న్యూక్లియరు? పెద్ద దేశాలు దాన్ని ఏమంటారు, వెస్ట్రన్ పవర్స్ కాదా? ఐరన్ ఫ్రంట్ కాదా? మరి ఎక్కడి నుంచి పుట్టుకొచ్చాయి న్యూక్లియర్ వెపన్స్? ఈ రోజు మీరు విమానాలు మంచి చెక్ చేస్తాము అంటే అది మీరు రేడియేషన్ చెక్ చేయడానికి పంపిస్తున్నారా, లేదు ఇంకా ఆయుధాలు సమకూర్చడానికి పంపిస్తున్నారా? అందుకని మన వాళ్ళు ఏమన్నారు, Operation Sindoor is not over, it is on.
Right. అదే ఇప్పుడు అటువైపు నుంచి పాకిస్తాన్కి సంబంధించినటువంటి ఒక ఆఫీసర్ ఏమంటున్నారంటే India is playing the new art of war అని అంటున్నారు. అంటే పదే పదే మీడియా బ్రీఫ్ చేయడం కానివ్వండి, అన్ని చేయడం కూడా the new art of war అని చెప్పే పదాన్ని వాడుతున్నారు. అంటే what is దీని అర్థం ఏం చేసుకోవాలి? The new art of war అంటే అర్థం ఏంటి?
చాలా మంచి ప్రశ్న అడిగారు సార్. ఇప్పుడు మనకి మీరు దీనికి కూడా కొంచెం డీటెయిల్గా లెంగ్తీ ఆన్సర్ చెప్తాను. CDS, chief of defence staff ఏర్పడిన తర్వాత భారతదేశంలో జరిగిన మొట్టమొదటి యుద్ధం, దీన్ని యుద్ధం కూడా అనలేము ఎందుకంటే లిమిటెడ్ కాన్ఫ్లిక్ట్ అంటాం. 3 రకాలు ఉంటాయి కదా, limited war, local war, limited conflict and total war. So మనం ఏం చేసాం, ఊరికి సర్జికల్ స్ట్రైక్ చేసాం, పుల్వామాకి ఏం చేసాం, బాలకోట్ స్ట్రైక్ చేసాం. ఇప్పుడు పహల్గామ్కి ఏమైంది, వాళ్ళ శత్రు స్థావరాలు ముంచేసాం. మన ఫైట్ తీవ్రవాదులతో, పాకిస్తాన్ దేశంతో కాదు, పాకిస్తాన్ మిలిటరీతో కాదు. మీరు తీవ్రవాదులు దాడులు చేయొద్దు, మా అమాయకమైన ప్రాణులు, మనకు తెలుగు తేజాలు విహారయాత్రకు వెళ్ళి కావాలి వాళ్ళు, సత్యవేడు జిల్లా అతను మురళీ నాయక్, అమాయకుల్ని చంపేయాలి. సోల్జర్ కానీ ఒక భారతీయ పౌరులు కానీ వాళ్ళ వాళ్ళ దేశంలో స్వచ్ఛందంగా తిరుగుతున్నారు. పాకిస్తాన్లో తిరగడానికి ఏముందండి? పాకిస్తాన్ పర్యాటక బిజినెస్ ఎంత ఉంది, ఎయిర్లైన్ బిజినెస్ ఉంది. మన దేశం అలా కాదు కదా, మన యుద్ధం ఒకటే చేయలేము. కాబట్టి మన దగ్గర చాలా పెద్ద బాధ్యతలు ఉన్నాయి. వీళ్ళు చేసే పని ఏంది, దానికి మనం ఏం చేసాం, మన వార్ డాక్ట్రిన్ అని చెప్పాం, యుద్ధ తంత్రం. యుద్ధ తంత్రం అంటే ఏంది? ప్రధానమంత్రి మోదీ గారు ఏం చెప్పారు హిందీలో? ఓ గోలీ ఫేంకేంగే హమ్ గోలా ఫేంకేంగే, ఓ గోలీ మారేగా తో హమ్ గోలా మారేంగే. గోలీ అంటే ఏంది? బుల్లెట్. గోలా అంటే ఏంది? మిసైల్. సో కాబట్టి మీరు తీవ్రవాదులు పంపించారా, తీవ్రవాదుల్ని తుదముట్టిస్తాం. తీవ్రవాదుల్ని పంపించారా, తీవ్రవాద స్థావరాలను తుదముట్టిస్తాం. తీవ్రవాదులకి సపోర్ట్ చేస్తారా, మీ వైమానిక స్థావరాలను తుదముట్టిస్తాం. So act of terror is equal to act of war. తీవ్రవాద చర్య ఇక మీదట శత్రు చర్యగా ట్రీట్ చేయబడుతుంది. శత్రు చర్యగా ట్రీట్ చేయబడంగానే దానికి సరైన విధంగానే సమాధానం చెప్తాం, బుద్ధి వచ్చేటట్టు సమాధానం చెప్తాం, తిరిగి కోలుకోకుండా 20 ఏళ్ల పాటు వెనక్కి పోయే సమాధానం చెప్తాం అని మన డాక్టర్ని మార్చాం.
రైట్, అంటే ఇప్పుడు ఈ రోజు జరిగినటువంటి ఈ డీజీఎంఓల భేటీలో ఏం జరగవచ్చు, ఎటువంటి ఇరు దేశాల మధ్య చర్చ జరిగే అవకాశం ఉంది? అటు పాకిస్తాన్ భారత్ పైన ఎటువంటి డిమాండ్స్ పెట్టవచ్చు? డెఫినెట్గా దొంగ దేశం, వాళ్ళు దొంగతనం చేసి మళ్ళీ మన పైన డిమాండ్ పెట్టడం అంటే మనం యాక్సెప్ట్ చేయం. కానీ వారికి కొన్ని ఏదో రకంగా ఈ సీజ్ ఫైర్ అండర్స్టాండింగ్లో కొన్ని అడిగే అవకాశం ఉంది కాబట్టి అటువైపు నుంచి వాళ్ళు ఏం అడగొచ్చు, భారత్ ఏం అడగొచ్చు, ఈ డిస్కషన్ ఎలా చూడాలి మనం?
సార్, ఇప్పుడు డిజిఎంఓస్ మధ్య చర్చ జరిగినప్పుడు ఒక బేసిక్ గా బ్లూ ప్రింట్ అనేది ఉంటుంది. మీకేం కావాలి normal deal sir, it's like any deal. ఇద్దరు ఫ్రెండ్స్ మధ్య కానీ, ఇద్దరు వ్యక్తుల మధ్య కానీ, ఇద్దరి సంస్థల మధ్య కానీ జరిగే విధంగానే ఇద్దరు దేశాల మధ్య కూడా జరుగుతాయి. ఏం జరుగుతాయి? ఏంది మీరు చేసే పని? మీకు ఏమైనా అర్థం ఉందా? మీ జనాభా మీదన్నా మీకు గౌరవం ఉందా? మీ జనాభా మీద మీకు శ్రద్ధ ఉందా? వాళ్ళ పార్లమెంట్ లో వాళ్ళ ఎంపీలు చెప్పినట్టుగా ప్రభుత్వం పట్టించుకోదు, మిలిటరీ పట్టించుకోదు, సామాన్య ప్రజాకాన్ని ఎవరు పట్టించుకోవాలి? మన డీజీఎం ఏమంటారు? మా దేశం 11 రెట్లు పెద్దది మీకన్నా, మా విమాన బడ్జెట్ చూడండి, మా టూరిస్ట్ బడ్జెట్ చూడండి, మా ఎడ్యుకేషన్ బడ్జెట్ చూడండి, మా ఇన్నోవేషన్ చూడండి, మేక్ ఇన్ ఇండియా. వాళ్ళ దగ్గర ఏముంది? మేక్ ఇన్ పాకిస్తాన్ ఏముంది? టెర్రరిజం తప్ప. సో స్పష్టంగా చెప్తాం మనం ఇద్దరు డీజీఎంల మధ్య కూర్చొని, మీరు ఇక మీద తీవ్రవాద చర్యలు తీసుకోకూడదు, మేము ఇండస్ వాటర్ ట్రీటీని వెనక్కి తీసుకోము, మీకు నీళ్లు ఇవ్వము, మీకు ట్రేడ్ తో మీతో ట్రేడ్ ఉండదు, మీకు వీసాలు ఇవ్వము, సర్వం కట్ కట్ కటిఫ్ కట్టి అని మాట్లాడతాం.
కానీ ఉగ్రవాదులు ఉన్నారు కదా, ఇంకా అక్కడ ఉగ్రవాద స్థావరాలు ఉన్నాయి, ఉగ్రవాదులు ఉన్నారు, ఇంకెంతో కొంత మన దగ్గర అలజడి సృష్టించే విధంగా కూడా వాళ్ళు చేయబోతున్నారు. పహల్గామ్ ఉగ్రదాడి ఘటన కూడా అటువంటిదే. సో ఉగ్రవాదులు మసూద్ అజార్, ఆ తర్వాత హైఫీజ్, సయ్యద్ హఫీజ్, ఇటువంటి వాళ్ళు ఇంకా చాలా మంది ఉన్నారు, వాళ్ళు పెంచి పోషిస్తున్నారు, వారి స్థావరాలు ఉన్నాయి. మన ఆపరేషన్ సింధూర్ లక్ష్యం కూడా అదే. కానీ వాళ్ళని మట్టు పెట్టకుండా, ఉగ్ర స్థావరాల్ని కిల్ చేయకుండా, ఉగ్రవాదాన్ని మనం అంతమొందించకుండా, ఉగ్రవాదాన్ని లేకుండా చేయకుండా సీజ్ ఫైర్ అండర్స్టాండింగ్ అంటే సరిపోతుందా?
మీరు విచిత్రం చూడండి సార్, ఇప్పుడు అందరూ పాకిస్తాన్ తరఫున మాట్లాడుతున్నారే కానీ ఆపరేషన్ సింధూర్ గురించి పెద్ద పెద్ద దేశాలు ఏమన్నా మాట్లాడుతున్నాయా? అమెరికా కానీ, చైనా కానీ, రష్యా కానీ, ఫ్రాన్స్ కానీ మీ విమానాలు కూలిపోయి మా విమానాలు కూలిపోయి అన్నారే కానీ ఎవరైనా ఒకరైనా ప్రూఫ్ ఇచ్చారా? మనం ఈ రోజు జరిగిన మీడియా బ్రీఫింగ్ లో ప్రూఫ్లతో సహా చూపించాం.
అవును.
మొత్తం బ్రీఫింగ్ చూడండి, ఈ రోజు బ్రీఫింగ్, నిన్న బ్రీఫింగ్. కాబట్టి ఏం చేస్తున్నాయి వీళ్ళందరూ? విక్టిమ్ కార్డ్ ప్లే చేస్తున్న పాకిస్తాన్ తో మీరు ఊహించగలరా? 1971 వార్లో కూడా పాకిస్తాన్ గెలిచిందని చెప్పుకుంది, వాళ్ళ పుస్తకాల్లో రాసుకున్నారు. నిన్న నేను ట్విట్టర్ లో చూస్తున్నాను, థ్రెడ్స్ లో చూస్తాను, పట్నా పోర్టుని ముంచేసామని. పట్నా పోర్ట్ ఎక్కడ తెచ్చాం సార్ వీళ్ళ కోసం? What shame.
Still today Pakistan ప్రధానమంత్రి ఏమంటున్నారు తెలుసా? రఫేల్ యుద్ధ విమానాలను మేము పేల్చేసాం, భారత్ వైపుగా గుస్కే మారే అంటున్నాడు అక్కడ ఒక మంత్రి అతావుల్లా తరార్ అని చెప్పి. అక్కడ పాకిస్తాన్ ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ మినిస్టర్ గుస్కే మారేంగే అంటున్నాడు. ఆల్రెడీ మేము చొరబడిపోయి దాడులు చేశామంటున్నాడు. సో ఇంకొక వ్యక్తి ఏమో ఏకంగా అక్కడ పెద్ద ఎత్తున సంబరాలు జరుపుకుంటున్నారు. మీరు నమ్మరు, పాకిస్తాన్ క్రికెట్ షాహిద్ అఫ్రిది ఏకంగా ర్యాలీలు తీస్తున్నారు మేము గెలిచామని చెప్పి. సో వాళ్ళకి గెలుపు అనేది వాళ్ళ వైపే ఉంది, గెలిచామని బహిరంగంగా చెప్పుకుంటూ అక్కడ వాళ్ళంతా సంబరాలు జరుపుకుంటున్నారు. మనమేమో ఆపరేషన్ సీజ్ ఫైర్ అండర్స్టాండింగ్ సింధూర్ని సీజ్ ఫైర్ అండర్స్టాండింగ్ అంటూ నిలిపేసుకున్నాం. నేను అంటుంది అదే, అంటే మన లక్ష్యం ఉగ్రవాద స్థావరాలు, ఆర్మీతో మనకి ఎటువంటి విభేదాలు లేవు, కానీ అక్కడ ఆర్మీ సీజ్ ఫైర్ అండర్స్టాండ్ అంటోంది. ఈ నేపథ్యంలో ఈ ఆపరేషన్ సింధూర్ అనేటువంటి లక్ష్యం చేరినట్ట? ఒకవేళ కనుక చేరలేదనుకుంటే కనుక పాకిస్తాన్ వాళ్ళ దగ్గర ఉన్నటువంటి ఉగ్రవాదులని మనకు అప్పగించవచ్చా? మన పీఓకే దగ్గర ఉన్నటువంటి ఆ ఉగ్రవాద స్థావరాలు తీసేయొచ్చా? పీఓకే మనకు అప్పగించవచ్చా? అవన్నీ జరుగుతాయా?
తప్పకుండా జరుగుతాయి సార్, తప్పకుండా జరుగుతాయి. మనం ఆర్టికల్ 370 ముందు కూడా అలే అన్నాం, పాకిస్తాన్ ఒప్పుకోదు ఏ రోజు కూడా ఆర్టికల్ 370 తీయడానికి. వాళ్ళేందండి ఒప్పుకునేది? మా దేశం, మా ఇష్టం. పిఓకే ఏంది? పాకిస్తాన్ ఆక్యుపైడ్. మీరేంది ఇచ్చేది? మేము తీసేసుకుంటాం, మా దేశం ఇది, మా పార్ట్ ఆఫ్ the country. మీరు ఇచ్చేది ఏంది బాడీ? మీ పర్మిషన్ ఎవడు అడుగుతున్నాడు అక్కడ? అడుగుతున్నారా చెప్తున్నారా అంటారు కదా సినిమాలో డైలాగు. అడగడం చెప్పడం లేదు ఇక్కడ, తీసేసుకోవడమే నెంబర్ 1. నెంబర్ 2, మీరు అడిగారు తీవ్రవాదులు తిరిగిస్తారని, తప్పకుండా ఇవ్వాల్సి ఉంటుంది. ఎందుకంటే అవి మనం లే డౌన్ చేసిన న్యూ రూల్స్, న్యూ ఆర్డర్. మీరు అన్నారు కదా కొత్త రకం యుద్ధ తంత్రం, act of war is equal to act of terror is equal to act of war. తీవ్రవాద చర్య చేశారా, శత్రుదేశం చర్యగానే ట్రీట్ చేస్తాం, ఒక యుద్ధం పైకి కాలు దువ్వినట్టుగానే చూస్తాం దాన్ని. కాబట్టి మనం పాకిస్తాన్ ఏమేమి అడుగుతాం? పిఓకే మాది, దానికి న్యూ బౌండరీస్ సెట్ అవుతాయి. తీవ్రవాదుల్ని ఇప్పటి వరకు వాళ్ళ మీద ఇంటర్నేషనల్ తీవ్రవాదులు ప్రొస్క్రైబ్డ్ టెర్రరిస్ట్ ని మాకు అప్పగించండి. నెంబర్ 3, వాటర్స్ మీకు ఇచ్చేది లేదు, న్యూ ఇండస్ వాటర్ ట్రీటీ చేసుకుంటాం, new line of cease fire చేసుకుంటాం. ఏంది సీజ్ ఫైర్? సరిహద్దు ప్రాంతాల మీద బాంబు దాడులు చేయడానికి వీల్లేదు, డ్రోన్లు చేయడానికి వీల్లేదు, ప్రతిసారి షెల్లింగ్ చేయడానికి వీల్లేదు, టెర్రరిస్ట్ పంపించాం, మా వాళ్ళు టెర్రరిస్టులు కాదు అని చెప్పి.
శ్యాంప్రసాద్ గారు, ఒక భారతీయుడిగా, మాజీ వింగ్ కమాండర్గా మీరు, ఒక భారతీయ పౌరుడిగా నేను, మనంతరం కూడా ఎక్స్పెక్ట్ చేస్తుంది అదే. కానీ ఇక్కడ నేను ఒకటే అడుగుతున్నాను, ఆపరేషన్ సింధూర్ అనేది ముఖ్య లక్ష్యం ఏంటి? మనందరూ తెలిసిన వరకు ఉగ్రవాద స్థావరాల్ని, ఉగ్రవాదాన్ని లేకుండా చేయడమే ఆపరేషన్ సింధూర్ లక్ష్యం. సో ఇక్కడ ఆపరేషన్ సింధూర్ అనేది ఇప్పుడు సీజ్ ఫైర్ అండర్స్టాండింగ్లో భాగంగా కాదది, ఇరు దేశాల ఆర్మీ మధ్య జరుగుతున్న అండర్స్టాండింగ్ మాత్రమే, కానీ ఉగ్రవాదులకి భారత ఆర్మీకి కాదు. ఇది మన డీజీఎంఓ చెప్తోంది, Indian air force, Indian navy, Indian military చెప్తోంది. కానీ అంటున్నారు ఆపరేషన్ సింధూర్ అంటే ఇంకా వాళ్ళు ఉగ్రవాద స్థావరాలు మట్టుపెట్టడమే కదా. వాళ్ళు ఉగ్రవాద స్థావరాలు వాళ్ళు ఏమంటున్నారు, ఇక్కడ ఉగ్రవాదులు అనే వాళ్ళు ఎవరు లేరు, వాళ్ళంతా మా సివిలియన్స్ అంటున్నారు. అంటే మనం పాకిస్తాన్ మాట్లాడేటువంటి ఆర్మీ చెప్పే మాటలతో సీజ్ ఫైర్ ఒప్పంద, సీజ్ ఫైర్ అండర్స్టాండింగ్ అంటూ ఆగిపోవాలా? ఆపరేషన్ సింధూర్ పేరుతో మన ఉగ్రవాదుల్ని కొట్టేయాలా? ఏం జరగాలి?
కరెక్ట్ ప్రశ్న వేశారు మీరు, చాలా మంచి ప్రశ్న వేశారు. మనం ఏమన్నాం? ఆపరేషన్ సింధూర్ లక్ష్యం తీవ్రవాద స్థావరాల్ని తుదముట్టించడం, తీవ్రవాదులు మళ్ళీ లేకుండా నడ్డి విరిగేటట్టు వాళ్ళని నడ్డి వించేయడం.
అవును,
కానీ ఈరోజు పత్రికా ప్రకటనలో మనం ఏం చెప్పాం? ఆపరేషన్ సింధూర్ ఇంకా అంతం కాలేదు అని. మీరు అర్థం చేసుకోండి, దీని అర్థమేమి తిరుమలేసా, దీని భావమేమి తిరుమలేసా. మనం ఏమంటున్నాం? ఆపరేషన్ సింధూర్ కాలేదు. వాళ్ళు ఏమంటున్నారు? ఎక్కడెక్కడో డిస్ఇన్ఫర్మేషన్ క్యాంపెయిన్ చేసుకుంటున్నారు. అంటే ఏంది? భయం. భయం అనేది ఉండాలి. రామచరిత మానస్ పద్యం చెప్పారు కదా ఈరోజు ఎయిర్ మార్షల్ భారతి గారు, భయం ఉండాలి. భయం ఎలా ఉండాలి అంటే ఇంకోసారి అడుగు వేసేంత భయపడాలి అడుగు వేసే ముందు. కాబట్టి మనం ఏమంటున్నాం? Operation Sindoor is on,
right, అదే operation Sindoor if it is on, మనం ఇంకా పాకిస్తాన్ ఉగ్ర స్థావరాల పైన మన పైన ఎవరైతే డేగ కన్ను వేసి మన వాళ్ళని ఇబ్బందులకు గురి చేయాలనేటువంటి ఆలోచనతో మన దేశం పైన దాడులు చేయాలని దురాలోచనతో ఉన్నటువంటి ఆ ఉగ్రవాదులు మట్టు పెట్టాలి.
be careful.
కానీ పాకిస్తాన్ ఏమంటోంది, వీళ్ళంతా ఉగ్రవాదులు కాదు, మా సివిలియన్స్ అంటోంది, వాళ్ళ దగ్గర సామాన్య ప్రజలు అంటోంది. ఏకంగా ప్రధాని, పాక్ ఆర్మీ చీఫ్ ఆసిమ్ ఇద్దరు కలిసి వాళ్ళకి నివాళులర్పిస్తున్నారు, వాళ్ళకి జెండాలు కప్పి వాళ్ళని ఏదో దేశోద్ధారకులుగా వాళ్ళని వాళ్ళ అంత్యక్రియలు చేస్తున్నారు. అంటే ఇక్కడ ఇంకా సీజ్ఫైర్ లాంటిది ఉంటుందా? నా క్వశ్చన్ ఇక్కడ స్ట్రైట్గా, ఆపరేషన్ సింధూర్ లక్ష్యం అదైనప్పుడు వాళ్ళంతా సివిలియన్స్ అని వాళ్ళు అనుకుంటుంటే ఇంకా ఈ సీజ్ ఫైర్ ఎక్కడిది? సీజ్ ఫైర్ ఏమి ఉండదు కదా.
చాలా మంచి ప్రశ్న. సీజ్ ఫైర్ దేనికి? మీరు మీ సామాన్య పౌరులు కదా, టెర్రరిస్టులు కాదు కదా. మరి మీకు సీజ్ ఫైర్ దేనికి కావాలి? ఎందుకు సీజ్ ఫైర్ కావాలి మీకు? పాకిస్తాన్ సీజ్ ఫైర్ అని అమెరికా దగ్గరికి ఎందుకు వెళ్ళింది? చైనా దగ్గరికి ఎందుకు వెళ్ళింది?
అవును అవును. సో నేను అడుగుతున్నా అదే, ఇప్పుడు మనం మళ్ళీ కంటిన్యూ చేయొచ్చు, ఆపరేషన్ సింధూర్ కంటిన్యూ చేసి ఇంకా దాడులు జరగవచ్చు అంటారా?
సో అదొక అంతే కదా. మన ప్రభుత్వం కానీ, మన ప్రత్యేక మన త్రివిధ దళ రిప్రజెంటేటివ్స్ కానీ, director general of military operations, air operations కానీ ఏం చెప్పారు? స్పష్టంగా పత్రికా ప్రకటన చేశారు. పత్రిక అందరి ముందు, ప్రపంచం ముందు వచ్చి ప్రకటించారు ఏం జరుగుతోందని. మనం ఏమంటున్నాం? Operation Sindoor is on.
ఓకే.
7వ తేదీ ఇలా జరిగింది, 8వ తేదీ ఇలా జరిగింది, 9వ తేదీ ఇలా జరిగింది. వాళ్ళ సైడ్ నుంచి ఎవరన్నా ముందుకు వచ్చి మాట్లాడారా? అమెరికా మాట్లాడిందా? చైనా మాట్లాడిందా? వెనక సైడ్ చేరి పాకిస్తాన్ పావుగాని వాడుకోవడం తప్పితే పాకిస్తాన్ ఏమన్నా చెప్పిందా? Number 1. Number 2, Pakistan celebration చేసుకుంటోంది. ఏం సెలబ్రేట్ చేసుకుంటున్నావు? పట్నాలో పోర్టు ముంచేసింది అనక, హరిద్వార్లో పోర్టు ముంచేసింది అనక. మరి పట్నాలో పోర్టు ముంచేస్తే, హరిద్వార్లో పోర్టు ముంచేస్తే సీజ్ ఫైర్ దేనికి? So it's a huge disinformation campaign supported by పెద్ద పెద్ద దేశాలన్నీ సపోర్ట్ చేస్తూ పాకిస్తాన్ ని ఒక బూచిగా ఇంకా కూడా చూపించే ప్రయత్నం జరుగుతోంది.
రైట్. ఇంకొక వైపుగా ఈరోజు డీజీఎంఓస్ కూడా మాట్లాడుతూ we are very much equipped, we are very much strong, we have all the equipment ready, we need to retaliate, we need to again charge అని చెప్పే రకంగా ఈ పదాలను ఉపయోగించి వాళ్ళంతా మాట్లాడుకొచ్చారు. అటు ఏకే భారతి, రాజీవ్ గాయ్, తర్వాత ఏఎన్ ప్రమోద్ ముగ్గురు మాట్లాడింది అదే. అంటే సీజ్ ఫైర్ అనేది అమల్లో ఉంది, సీజ్ ఫైర్ ఇప్పుడు కొనసాగుతుంది. మళ్ళీ ఇది ఉండగానే we are very much ready, equipped, we are ready, strong అని చెప్పి ఈ పదాలు వాడుతున్నారంటే ఏం అర్థం చేసుకోవాలి? ఒక వింగ్ కమాండర్గా, మాజీ వింగ్ కమాండర్గా మీకేం అర్థమవుతుంది? ఇటువంటి పదాలని మనం ప్రజల్లోకి ఏ రకమైనటువంటి అవగాహన కల్పించాలి, ప్రజలు ఎటువంటి నినాదం అందించాలంటే వాళ్ళ ప్రయత్నంగా ఉంది?
ఆపరేషన్ సింధూర్ అనేది తీవ్రవాదుల్ని తుదముట్టించడానికి, తీవ్రవాద స్థావరాల్ని తుదముట్టించడానికి భారతదేశం తీసుకున్న ఒక చర్య. ఎందుకు తీసుకున్నాం? నిరాయుధులైన అమాయకులైన పౌరుల్ని చంపి మట్టున పెట్టుకున్నారు. 26 మందిని, 25 ఇండియన్స్, 26 నేపాలీ. ప్రపంచంలో ఏ దేశమైనా కండెమ్ చేసిందా? ఏ దేశమైనా దాని గురించి మాట్లాడుతుందా? ఈ రోజు నేరేటివ్ అంతా సెట్ చేస్తున్నారు. ప్రపంచ వ్యాప్తంగా పెద్ద పెద్ద మీడియా సంస్థలందరూ నేరేటివ్ సెట్ చేస్తున్నారు. మీరు ఎంత స్పష్టంగా దేని గురించి మాట్లాడుతున్నారో మీరు అది మాట్లాడుతున్నారు. మిగతా ఏం చేస్తున్నాయి? అమెరికన్ న్యూస్ కానీ మిగతా వెస్ట్రన్ కంట్రీస్ అన్ని కూడా నేరేటివ్ ఇంకోవైపు సెట్ చేస్తున్నారు. ఇది ఒక పెద్ద డిస్ఇన్ఫర్మేషన్ క్యాంపెయిన్.
సో అదొక సైకలాజికల్ వార్ఫేర్ కూడా తెరలేకపోవచ్చు. సరే, వాళ్ళందరూ పక్కన పెడదాం, బట్ కన్ఫైన్ టు మనం మా ఒక తెలుగు ప్రజలుగా తెలుగు వారికి అర్థమయ్యే రీతిలో చెప్పాలంటే ఒక్క మాటలో చెప్పండి, Operation Sindoor is ongoing project, right? So ఇంకా దాడులు జరగొచ్చు, మన వైపు నుంచి ఇంకా ఉగ్రవాదాన్ని అణచివేయొచ్చు, మన పీఓకేని స్వాధీనపరచుకోవచ్చు. ఇవన్నీ ఒక ధీమాని, ఒక నమ్మకాన్ని తెలుగు ప్రజలకి, మనం చూసేటువంటి వ్యూవర్స్కి అందించవచ్చా మనం?
తప్పకుండా సార్. ఈ యుద్ధంలో ఆపరేషన్ సింధూర్లోనే మన తెలుగు తేజాలు, తెలుగు వీరులు, తెలుగు అమర వీరులు చేసిన ప్రతిభ, చూపించిన ధైర్యం ఊహించగలమా? ఎంత కష్టపడ్డారు, ఎంత గొప్ప సపోర్ట్ ఇచ్చారు. సామాన్య పౌరులు కూడా దేశానికి, త్రివిధ దళాలకి ఎంత సపోర్ట్ ఇచ్చారు. కాబట్టి మనం పాకిస్తాన్ తో ఏం చర్చిస్తాం? Everything is on the table. మనం జస్ట్ అడగడమే, ఫలాంది కావాలి అని అడగడమే, వాళ్ళకి చేయడం తప్ప వాళ్ళ దగ్గర ఇంకో ఛాన్సే లేదు.
రైట్.
సింధు వాటర్ ట్రీటీనే కావచ్చు, పిఓకేనే కావచ్చు, తీవ్రవాదులను అప్పగించడమే కావచ్చు, తీవ్రవాదుల ఇన్ఫ్రాస్ట్రక్చర్ ని కంప్లీట్ గా తుదముట్టించడమే కావచ్చు. ఇప్పుడు ఇప్పటికి కూడా మన బోర్డర్ జిల్లాల్లో, కాశ్మీర్ లో, పంజాబ్ లో, రాజస్థాన్ లో పరిస్థితులు ఇంకా సామాన్యం కాలేదు.
Right, thank you Shyam Prasad గారు.
అందుకే ఈ చర్చలు జరుగుతాయి.
రైట్, thank you Shyamprasad గారు. So it's an ongoing operation Sindoor. ఇది ఇప్పటితో ఆగే ప్రసక్తే లేదు. ఇంకా ఉగ్రవాద స్థావరాల్ని మట్టుపెట్టే అవకాశం కూడా ఉంది. అటువైపు నుంచి ఆ దాడులు చేస్తే మన ఆర్మీ దాడి చేస్తుంది. అటువైపు నుంచి ఆర్మీ పర్సనల్స్ కనుక దాడి చేస్తే ఈసారి డెఫినెట్ గా ఇందాక.